Satya in one ఛానల్కి స్వాగతం. పనీర్ మసాలా కర్రీ తయారు చేసే విధానం చూద్దాం. పన్నీర్ని కట్ చేసుకుంటున్నాం ముక్కల కింద. ముక్కల కింద కట్ చేసుకున్నాం. ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మనం పన్నీర్ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేటట్టు లైట్గా ఫ్రై చేసుకుందాం. మనం ప్లేట్లోకి తీసుకుంటున్నాం. అదే కళాయిలో మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ కూడా వేసుకుంటున్నాం. పుదీనా, కొత్తిమీర ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాం. చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఎలా వచ్చింది. మనం కళాయిలో సాజీరా, బిర్యానీ ఆకు, లవంగా చెక్క వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ని అంతా కూడా మనం దీంట్లో వేసుకుంటున్నాం. ఆయిల్లో మనం బాగా కలుపుకోవాలి ఆ పేస్ట్ని అంతా కూడాను. కొద్దిగా పసుపు వేసుకున్నాం. బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి, జీలకర్ర ధనియాల పేస్ట్, మన ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేటట్టు బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు, బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాం. సరిపడా కారం వేసుకోవాలి. పెరుగు వేసుకుంటున్నాం. గరం మసాలా, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత మన గ్రేవీలో మనం ఫ్రై చేసుకున్న పన్నీరు ముక్కలు వేసుకుంటున్నాం. బాగా కలుపుకుంటున్నాం. నెయ్యి కూడా వేసుకుంటున్నాం ఒక స్పూను. చపాతీ, పుల్క రైస్లోకి చాలా బాగుంటుంది పనీర్ మసాలా కర్రీ. కొత్తిమీర వేసుకుంటున్నాం. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.